ఇప్పుడు కావ్యకి సంబంధించి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి ఇంతకు ముందు అంటే వన్ మంత్ బిఫోర్ వరకు ప్రోగ్రామ్స్ అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా అసలు వేటిలో కూడా రెస్పాండ్ లేదనమాట. అంటే తన వర్క్ ఏదో తను చేసుకుంటూ కొంచెం బిజీగా ఉందనమాట. సో దానివల్ల ఏ ప్రోగ్రామ్స్లోనూ రాలేదు, ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టలేదు, అసలు ఎక్కడ కూడా రెస్పాన్స్ లేదనమాట. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా లేదు. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే తను ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో పెడుతూ పోస్టులు పెడుతుంది, ప్లస్ కొంచెం యాక్టివ్గా ఉంది సోషల్ మీడియాలో అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే తనకు కొంచెం స్పేస్ వచ్చింది, అంటే కొంచెం టైం దొరికింది కాబట్టి ఇప్పుడు ప్రోగ్రామ్స్ కూడా వస్తుంది. ఒక ప్రోగ్రామ్ మా మ్యూజిక్లో ఒక ప్రోగ్రామ్కి వచ్చిందనమాట. దానికి సంబంధించి న్యూస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది. అది యాక్చువల్గా దేవ్జాని ప్లస్ కావ్య ఇద్దరు కలిసి ఒక ప్రోగ్రామ్కి వచ్చినట్టు అది కూడా వైరల్ అయిపోయింది కదా. వాళ్ళిద్దరు వచ్చారు, ఇద్దరు కలిసి మస్తు ఎంజాయ్ చేశారు అన్నట్టు ఒక పోస్ట్ వచ్చేసి కావ్యనే పెట్టిందనమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కుకింగ్ విత్ జాతిరత్నాలు అది ఉంది కదా, ఆ ప్రోగ్రామ్కి కావ్య కూడా యాక్సెప్ట్ చేసిందని చెప్పి మనకు అందరి లేటెస్ట్ న్యూస్. ఎందుకంటే కావ్యకి భారీ అమౌంట్ ఆఫర్ చేశారట. తను నిఖిల్ ఉన్న ప్రోగ్రామ్కి ఈ మధ్య రావట్లేదు కదా, అంటే నిఖిల్ ఉన్నాడని రాకపోవడం కాదు, తనకి కుదరట్లేదు, రావట్లేదు. బట్ ఈసారి ఏంటంటే నిఖిల్ సెకండ్ ఛాన్స్ ఇవ్వను అన్నట్టు అట్లా ఒకటి వైరల్ అయిపోయింది కదా. బట్ కావ్య కన్నా అయితే ఎవరు అడగలేదు, అంటే తన ప్రోగ్రామ్కి ఏ ప్రోగ్రామ్కి వెళ్ళలేదు, వెళ్ళుంటే అడిగేవాళ్ళేమో, ఏ ప్రోగ్రామ్కి వెళ్ళలేదు, అడగలేదు. సో ఇప్పుడు కుకింగ్ విత్ జాతిరత్నాల్లో తను వచ్చిందంటే తనని కూడా కొన్ని క్వశ్చన్స్ అడగచ్చు, తన దగ్గర నుంచి కూడా చాలా ఇన్పుట్ రాబట్టచ్చు అనుకున్నారేమో. తనకి ఎక్కువ రెమ్యూనరేషన్ ఆఫర్ చేశారట. సో తను ఒప్పుకుందని చెప్పి మనకు అందరి లేటెస్ట్ న్యూస్. బట్ ఎవరైనా చెప్తే అంటే నిఖిల్ అయినా కన్ఫర్మ్ చేయాలి, నిఖిల్ ఎలా కన్ఫర్మ్ చేయడు, కావ్యనే కన్ఫర్మ్ చేసి చెప్తే తప్ప మనకు తెలియదు. అంటే ఇన్స్టాగ్రామ్లో అయినా పోస్ట్ పెట్టడమైనా లేకపోతే ఇండైరెక్ట్గా తను ఒక ప్రోగ్రాంలో రాబోతున్నా అని చెప్పి తను అన్న చెప్పాలి. ఎలా అంటే ఇప్పుడు ఆల్రెడీ ప్రేరణ చెప్పింది కదా, నేను నిఖిల్ ఒక ప్రోగ్రాంలో మీకు షాక్ ఇవ్వబోతున్నామని చెప్పి. అంటే ప్రోగ్రాంలో నేను అనుకోవటం వచ్చేసి కుకింగ్ విత్ జాతిరత్నాల్లో వస్తున్నారేమో, వాళ్ళిద్దరూ అయితే కాదు, అందరు చాలామంది వస్తున్నారు, బట్ వాళ్ళిద్దరు కలిసి ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారని చెప్పి చెప్పింది ప్రేరణ. చూడాలి, అంటే దానికి సంబంధించిన న్యూస్ అయితే ఇంతవరకు రాలేదు. సోషల్ మీడియాలో అయితే వైరల్ అయిపోతుంది ప్రేరణ నిఖిల్ చేస్తున్న ఆ ప్రోగ్రామ్ ఏంటి అనేది. చిన్ని సీరియల్ అయితే.